ఓం సాయిరామ్. కథ ఉత్తమ శ్రవణం. ఒకానొక సమయమున ఒక మహర్షి ఒక రాజును పరీక్షింపకోరి మూడు బొమ్మలను తీసుకువచ్చి బహూకరించాడు. ఆ బొమ్మలలో ఏది శ్రేష్టమైనదో నిర్ణయించవలసినదిగా కోరాడు. ఆ రోజు సభ అంతా నిండుగా ఉంది. ఎంతోమంది మంత్రులు పండితులు ఉన్నారు. ఆ సభలో ఎవరికి వారు ముందుగా వచ్చి ఆ బొమ్మలను పరిశీలించడానికి సందేహించారు. అందులో ఏముందో అని భయపడ్డారు. ఇంతలో ఒక మంత్రి లేచి వచ్చి ఆ బొమ్మలను అటు ఇటు తిప్పి కొంత పరిశీలించాడు. ఒక ఇనుప కడ్డీని తెప్పించాడు. దానిని ఒక బొమ్మ చెవిలో దూర్చాడు. అది ఆ బొమ్మ రెండవ చెవిలో నుండి బయటికి వచ్చింది. దానిని ఒక పక్క పెట్టాడు. ఇంకొక బొమ్మ తీసుకువచ్చి మరలా ఇనుప కడ్డీని దాని చెవిలో దూర్చాడు. ఆ కడ్డీ ఆ బొమ్మ నోటిలో నుండి బయటికి వచ్చింది.